ఆర్ జె సేవా సొసైటీ ఆధ్వర్యంలో రాము సౌజన్యంతో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు, పాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ ఆర్ జె సేవా సొసైటీ ఆధ్వర్యంలో గత ఇరవై ఏళ్లుగా పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ఆర్జే సేవా సొసైటీలో చిన్న చిన్న పనులు చేస్తున్న కార్మికులు ఉన్నప్పటికీ కొంత నగదును పోగేసి పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. వీలున్న ప్రతి ఒక్కరూ పేదలకు సహాయం చేయాలని ఆయన కోరారు. సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇట్లా మేము ఈ ఇది టైలర్ పని చేస్తూ ఇలా చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మాకు వీళ్ళందరూ తోడు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటున్నా. ముస్తాక్ అన్న మాకు సొసైటీ స్థాపించినప్పటి నుంచి చేదోడు వాదోడుగా ఉండి మాకు ఏమైనా కానీ హెల్ప్ కానీ ఏదైనా కావాలన్నా కానీ చేయగలుగుతాడు. ఇరవై సంవత్సరాలు అయింది. ఇప్పటికి పంతొమ్మిది నుండి ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరంలో చేస్తున్నాం. సురేష్ బాబు ఇంజనీర్ సారు ఈయన పనులు మాకు ఇస్తా అంటాడు. ఆయన పనులు ఇచ్చిన తర్వాత ఆ పనులు చేసుకొని మేము పని చేస్తూ పని చేసిన డబ్బుల్లో కొంచెం కొంచెం దాన్ని పక్కనకి తీసి పెట్టి ఇలాంటి ఇరవై ఇరవై ఏడో తారీఖు డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు ఫ్రూట్స్, బెడ్షీట్లు ఇవన్నీ తీసుకొని వచ్చి అందరికీ పంపిణీ చేయాలని చెప్పేసి మా కోరికతో మేము చేస్తూ ఉంటాము. వీళ్ళందరి సహకారంతో చిన్నాక మేము పిలిస్తేనే ఒకేసారిగా నేను వస్తాను, నువ్వు ముందుకు వెళ్ళు తమ్ముడు అని చెప్పేసి మా వెన్నంటే నడిచినాక వీళ్ళందరూ మా పని వాళ్ళందరూ సహాయంతో మేము అందరము కలిసి దీనికి మనస్ఫూర్తిగా మేము చేసినందువలన చేసేసినాం. అందువలన వీళ్ళ సహకారం ఎప్పుడూ మాకు ఇలాగే ఉండాలని చెప్పేసి ఆ భగవంతునికి కోరుకుంటున్నాం.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఏడు మన ఆర్జే సంస్థ స్థాపించి ఇప్పటికి గత ఇరవై సంవత్సరాలు అయింది. ఇప్పుడు మన పంతొమ్మిదవ వార్షికోత్సవ సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ ట్రస్ట్ అనేది మనకు స్థాపించిన వ్యక్తి మన ఈ రాము ఏదైతే ఉందో, ఈ రాము యాక్చువల్గా కోటీశ్వరుడు ఏదో అని కాదు, ఈయన కూడా తన సొంత ఖర్చులతో అంటే కూలి పని చేసుకుంటూనే రూపాయి రూపాయి సంపాదించి ఆ రూపాయి విలువ తెలుసుకొని పది మందికి సహాయం చేయాలా, ఎవరికి ఇబ్బంది ఉన్నా మనం ముందర ఉండాలని చెప్పి ముందర నడుస్తాడు. ఇలాంటి గొప్ప మనసు అనేది ఆ దేవుడు ఇతనికి ఇవ్వడం చాలా గమనార్హం. మా అందరికీ చాలా సంతోషం. ఈయన చేసే ఈ కార్యక్రమంలో మమ్మల్ని పిలుచుకొని మమ్మ మాతో కూడా పాలు పంచుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వ్యక్తిని, ఈ సేవను చూసి వాళ్ళు కూడా స్ఫూర్తిదాయకంగా ముందరకు వచ్చి ఇంకా కొంతమందికి సహాయం చేయాలి. ఎంతో మంది ఇబ్బందులు ఉండే వాళ్ళకి సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయము. మనిషి జన్మ ప్రతి ఒక్కరు ఎత్తుతాము, సహాయం చేయడం అనే గుణం అనేది ఆ దేవుడు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారము. ఈ ఆర్జే సేవా కార్యక్రమం వచ్చేసి గత ఇరవై సంవత్సరాల నుంచి మన మా తమ్ముడు రాము అందుతో కలిసి చేస్తాడు. మనకి మన ఎంత ఇది కావాలంటే డే అండ్ నైట్ ఎప్పుడైనా కానీ ఏ టైంలో కానీ మాకు పిలిచి ఏమన్నా కావాలన్నా కూడా ఖచ్చితంగా ముందర ఉంటాము మేము ఖచ్చితంగా. మీరు కూడా వచ్చేసి అందరికీ ఒకే రిక్వెస్ట్, ఈయన పెద్ద కోటీశ్వరుడు కోటీశ్వరుడు ఏం కాదు, చేసుకొని తినేవాడే. రూపాయి రూపాయిగా కింద నుంచి కింద స్థాయి నుంచి ఎప్పుడు మొదలు పెట్టినాడు అప్పటి నుంచి నేను ఉన్నాను ఇతనితో పాటు. నేను ఇతను కలిసి మొత్తం అంతా ఏ ప్రాబ్లం అయినా ఏ దౌకడైనా కూడా ఖచ్చితంగా వచ్చి చేస్తాము. మీరు కూడా వచ్చేసి మాతో పాటు కలిసి అందరూ ఆశీర్వాదం వచ్చేసి మా రాము మా తమ్ముడికి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రంగమ్మ. మేము కళ్యాణదుర్గం రోడ్లో ఉంటున్నాము. గత ఆరు సంవత్సరాలుగా నాకు రాము బాగా పరిచయము. గతంలో కూడా పంతొమ్మిది సంవత్సరాల క్రితం నుంచి ఆర్జే అన్న ప్రోగ్రాము ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా కొనసాగిస్తూనే ఉన్నాడు. తన సొంత కష్టంతోనే ఇవన్నీ చేస్తున్నాడు. ఎవరిని ఎటువంటి ఫండ్స్ అడగడం కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టినా ఎక్కడా లేదు. మహిళల పట్ల కానీ, ఎక్కడన్నా అమ్మాయిలకి ఏదన్నా జరిగినా కానీ ప్రతి విషయంలోనూ ముందుంటున్నాడు మన రాము. నేను ఆరు సంవత్సరాల్లో ఎన్నో ప్రోగ్రామ్స్లో రాముని చూశాను. చాలా నిజాయితీగా తన సొంత డబ్బుతోనే గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనేమి, రోడ్డు పైన పగ- పనుకున్నటువంటి అనాథలు అయితేనేమి, పిచ్చి వాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కరికి తన వంతు సాయంగా ఏ